భారతదేశంలోని అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటి పద్మ అవార్డు. దశాబ్దాలుగా సినిమా సంస్కృతికి చేసిన విశేష కృషికి గాను తెలుగు సినీ పరిశ్రమ నుంచి పలువురు దిగ్గజాలను పద్మ అవార్డులు వరించాయి. తాజాగా నందమూరి బాలకృష్ణకు ఈ గౌరవం లభించింది. అయితే ప్రతిష్టాత్మక పద్మ అవార్డులతో సత్కరించబడిన తెలుగు సినీ సెలబ్రిటీల జాబితాను ఈ రోజు మనం తెలుసుకుందాం. 150కు పైగా చిత్రాలతో తెలుగు సినీ పరిశ్రమలో అసాధారణ స్టార్డమ్ ఫాలోయింగ్ ని ఆస్వాదిస్తున్న మెగాస్టార్ చిరంజీవిని దేశ అత్యున్నత పురస్కారాలు వరించాయి. 2006లో టాలీవుడ్ నటులలో అతి తక్కువ వయస్సులో దేశ అత్యున్నత మూడవ పురస్కారం పద్మభూషణ్తో భారత ప్రభుత్వం ఆయనను గౌరవించింది. అప్పటికి ఆయన వయస్సు 51 ఏళ్లు మాత్రమే. అంతేకాదు, ఆయనకు మే 9, 2024న రెండో అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ గౌరవం లభించింది. అప్పటికి చిరంజీవి వయస్సు 69 ఏళ్లు. 4 దశాబ్దాలకు పైగా అజేయమైన కెరీర్ను సాగించిన చిరంజీవి వినోద పరిశ్రమను శాసించారు. ఇప్పటికీ ఆయన నటుడిగా అజేయమైన సేవలను అందిస్తున్నారు. ఇక విశ్వవిఖ్యాత నటరస సార్వభౌముడు నందమూరి తారక రామారావు సినీ నటుడిగానే కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగానూ ప్రజలకు సేవలందించారు. NTR 3 జాతీయ అవార్డులు సహా పలు ప్రతిష్టాత్మక అవార్డులను గెలుచుకున్నారు. తెలుగు సినిమాకు, రాజకీయాల్లో ఆయన చేసిన సేవలకు గాను 1968లో ఆయనకు పద్మశ్రీ లభించింది. NTR, ANR వంటి దిగ్గజ తెలుగు నటులకు సముచిత గౌరవం దక్కలేదని మెగాస్టార్ చిరంజీవి సహా పలువురు దిగ్గజ నటులు ఆవేదన చెందారు. NTR కు భారతరత్న ఇవ్వాలని టాలీవుడ్ దిగ్గజ నటులు మెగాస్టార్ చిరంజీవి, మంచు mohan babu సహా ఎందరో ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కానీ కేంద్రం నుంచి సానుకూల స్పందన రావట్లేదు. అక్కినేని నాగేశ్వరరావు తెలుగు సినీ పరిశ్రమలో విభిన్న పాత్రలతో అలరించారు. ANR కళా సినిమా రంగాలకు చేసిన కృషికి గాను ఆయనకు 1988లో, అంటే ఆయనకు 64 ఏళ్ల వయస్సులో పద్మభూషణ్ వరించింది. అలాగే 2011లో పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించారు. అప్పటికి ఆయనకు 87 ఏళ్లు. ఇక 7 దశాబ్దాలకు పైగా సినీ పరిశ్రమను తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించారు super star krishna. 2009లో ఆయన 66 ఏళ్ల వయస్సులో పద్మభూషణ్ పురస్కారంతో గౌరవం అందుకున్నారు. తెలుగు చిత్రసీమ మద్రాసు నుంచి హైదరాబాద్కు వచ్చి అభివృద్ధి చెందడంలో NTR, ANR లతో పాటు కృష్ణ చేసిన కృషి ఎనలేనిది. టాలీవుడ్లో అత్యంత వేగంగా సినిమాలు చేసే కథానాయకుడిగా సూపర్ స్టార్ కృష్ణకు అరుదైన రికార్డు ఉంది. ఇక లెజెండరీ హాస్య నటుడు allu rama lingaiah, విలక్షణ నటుడు మంచు mohan babu, హాస్య నటుడు బ్రహ్మానందంలను పద్మ పురస్కారాలు వరించాయి. అంతేకాదు, కళా తపస్వి k. Viswanath గొప్ప అభిరుచి ఉన్న కథల్ని ఎంచుకొని తన సినిమాలతో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచ దేశాలకు పరిచయం చేశారు. కళను సామాజిక సందేశంతో మిళితం చేసి తెలుగు చిత్రసీమకు, భారతీయ సినిమాకు గుర్తింపు తీసుకొచ్చారు. 1992లో పద్మశ్రీ అవార్డును అందుకున్నారు కళా తపస్వి k. Viswanath. ఇక ఇప్పుడు తాజాగా పద్మభూషణ్ అందుకున్న నందమూరి బాలకృష్ణ చిరు, ANR తర్వాత అతి తక్కువ వయస్సులో ఆ గౌరవం అందుకున్నారు.